Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్, mutual fund distributor. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్లో నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అనమాట. సో నా ప్రీవియస్ వీడియోస్ mutual fund గురించి, తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్, అలాగే జనరల్ టాపిక్స్ చాలా విషయాలు మీరు చూడాలనుకుంటే playlist నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఫైనాన్షియల్ అడ్వైజెస్ మరియు Educational awareness అనే రెండు playlist ల ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, లింక్స్ ఇస్తున్నాను. ఆ లింక్స్ ద్వారా వెళ్తే మీరు ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడొచ్చు. సో మీరు తమ్నైలో చూసినట్లు మరి కొత్త NFO, సో మనకు ఇది నిప్పాన్ నుంచి, నిప్పాన్ mutual fund నుంచి మనకు కొత్త NFO ప్రారంభమవుతుంది, మార్కెట్లోకి లాంచ్ కాబోతోంది. ఇది యాక్చువల్గా February tenth two thousand twenty five నుంచి ఇది మనకు NFO అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఈ మధ్యలో మనం ఎలా అప్లై చేసుకోవాలో నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా మీకు వివరిస్తాను అనమాట. మీరు కొత్త వారైతే దయచేసి వీడియో మొత్తం పూర్తిగా చూడమే కాకుండా ప్రీవియస్ వీడియో కూడా చూడండి. ఎందుకంటే మీకు mutual fund అంటే ఐడియా లేకపోయి ఉండొచ్చు. దాని గురించి ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇచ్చాను. ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వెళ్దాం. అలాగే ఈ స్క్రీన్ రికార్డర్ ద్వారా వివరించే ఇన్ఫర్మేషన్ తర్వాత నేను కొన్ని సలహాలు మీకు సజెషన్స్ ఇస్తాను. మీరు కొత్త వారైనా పాత వారైనా కూడా mutual fund మీద ఎలాంటి అనుభవం ఉన్నా లేకున్నా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక ఐడియా వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు నా మొబైల్ నెంబర్ లాస్ట్లో ఇస్తున్నా. ఒకవేళ మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కాల్ చేయండి, ఓకే. లేదంటే మీరు కామెంట్ చేసినా కూడా నేను మళ్ళీ ఒక వీడియో రూపంలోనో లేదంటే కామెంట్స్లోనే నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వెళ్దాం.
సో నిప్పాన్ ఇండియా నుంచి Nippon India active momentum fund అనమాట ఈ ఫండ్ పేరు. ఈ NFO ఏంటంటే యాక్చువల్గా మనకు ఫిబ్రవరి పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అన్ అప్లై చేసుకోవడానికి మనకు ప్రారంభమవుతుంది. అలాగే ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు మనకు సమయం ఉంటుంది, యూనిట్ టెన్ రూపీస్తో. సో అంటే NFOగా ఉన్నప్పుడు mutual fund పది రూపాయలతోనే యూనిట్ వాల్యూ ఉంటుందన్నమాట.
సో ఈ ఫండ్ వచ్చేసి ఓపెన్ ఎండెడ్ స్కీమ్ కిందకి వస్తుంది. ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అంటే నేను ఇదివరకు చాలా వీడియోస్లో చెప్పాను, మీరు ఎప్పుడైనా కానీ ఇన్వెస్ట్ చేయొచ్చు, అమౌంట్ విత్డ్రాల్ చేసుకోవచ్చు. అయితే వన్ ఇయర్ లోపు అయితే మీకు వన్ పర్సెంట్ ఎగ్జిట్ లోడ్ పడుతుంది. వన్ ఇయర్ తర్వాత అయితే ఎగ్జిట్ లోడు జీరో అనమాట.
సో ఇంకా మొమెంటమ్ ఫండ్స్ గురించి నేను ఇంతకుముందు ఇదివరకే వేరే మ్యూచువల్ ఫండ్ కంపెనీస్లో లాంచ్ అయినటువంటి ఫండ్స్ గురించి చెప్పడం జరిగింది. అలాగే ఇది కూడా one of the momentum fund, అంటే యాక్టివ్ మొమెంటమ్ ఫండ్ అనమాట. అంటే ఇప్పుడు మొమెంటమ్ అంటే ఏంటంటే యాక్చువల్గా ఒక స్టాక్లో ఒక మొమెంటమ్ వచ్చినప్పుడు, అంటే అప్ ట్రెండ్ అది మూవ్ మూవ్ అవుతున్నప్పుడు, సో దాన్ని మీద ఇన్వెస్ట్ చేసి లాభం వచ్చినప్పుడు ఫండ్ మేనేజర్ అనేది విత్డ్రాల్ చేసి మళ్ళీ లోగా వచ్చినప్పుడు ఇన్వెస్ట్ చేయడం. ఈ విధంగా మొమెంటాన్ని బట్టి ఫండ్ యొక్క ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ అనేది ఫండ్ మేనేజర్ యొక్క డిసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. సో మంచి క్వాలిటీ stocks మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది అనమాట. బాగా మొమెంటం ఉన్నటువంటి stocks మీద చేయడం జరుగుతుంది. అలాగే ఇది ఈక్విటీ బేస్డ్ ఫండ్ అనమాట. సో స్టాక్ మార్కెట్లో ఈక్విటీస్ మీద ఇన్వెస్ట్ చేయబడుతుంది. ఇంకా రిస్క్ మీటర్ అంటారా, so very high risk, SEBI guidelines ప్రకారం రిస్క్ మీటర్ ఖచ్చితంగా, ఎందుకంటే ఈక్విటీ బేస్డ్ mutual funds ఏదైనా కానీ రిస్క్ మీటర్ వెరీ హైనే ఉంటాయి. బెంచ్ మార్క్ కూడా వెరీ హై ఉంటుంది. సో మార్కెట్ వాలటిలిటీని ఇది ఫేస్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా రిటర్న్స్ వైజ్ మనము ఎంత రిటర్న్స్ ఇస్తుంది అని ఒకసారి మనము ఈ రిపోర్ట్ని చూసినట్లయితే మొమెంటమ్ బేస్డ్ mutual funds యావరేజ్గా అంటే లాంగ్ టర్మ్లో ఒక ట్వంటీ ప్లస్ రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు మనకు ఒక రిపోర్ట్స్ చూపిస్తున్నాయి. సో మీరు గమనించినట్లయితే ఇక్కడ టూ థౌజండ్ సిక్స్ నుంచి మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు up and downs up and downs అంటే గ్రీన్ ఉన్న అదంతా లైన్ అంతా మీకు పెరిగింది అనమాట. రెడ్ లైన్స్ వచ్చేసి తగ్గినది, అంటే మార్కెట్ పడినప్పుడు తగ్గడము, పెరి బాగా ఉన్నప్పుడు పెరిగే పెరగడం అనమాట. ఈ విధంగా మొమెంటం బేస్ చేసి ఫండ్ మూవ్ అవుతుంటుంది. కాబట్టి ఆన్ అండ్ యావరేజ్గా ఒక రిపోర్ట్ ఏంటంటే ఒక ట్వంటీ ప్లస్ అంటే ట్వంటీ ఫోర్ పర్సెంట్ వరకు మనకు ఈ రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు రిటర్న్స్లో మనకు ఒక రిపోర్ట్ అనేది జనరేట్ అయింది. అంటే ప్రీవియ ఇలాంటి సిమిలర్ ఫీచర్స్ ఉన్నటువంటి మొమెంటం బేస్డ్ ఫండ్స్ ఎలాగ పర్ఫామ్ చేసే అని ఒక చిన్న రిపోర్ట్ అనమాట, ఒక అంచనా. అంటే మనం ఇన్వెస్ట్ చేయడానికి ఒక ఐడియాతో ఇంత రిటర్న్స్ ఇస్తుంది ఒక ఐడియాతో మనము లాంగ్ టర్మ్లో హోల్డ్ చేస్తే, అది కూడా గుర్తుపెట్టుకోండి, ఇది ఒక సంవత్సరం రెండేళ్ళు పెట్టుకునే వాళ్ళకు అసలు పనికిరాదు. ఏదైనా కానీ మినిమం ఫైవ్ టెన్ ఇయర్స్ కానీ ఫిఫ్టీన్ ఇయర్స్ కానీ ట్వంటీ ఇయర్స్ కానీ మీరు హోల్డ్ చేశారంటే మంచి రిటర్న్స్ అనేది ఇచ్చే అవకాశం ఉందన్నమాట.
చూశారు కదా. సో ఇది ఈ ఫండ్కి సంబంధించినటువంటి కొత్త ఎన్ఎఫ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. మీరు ఎవరైనా కానీ కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇంకా ఏమీ మ్యూచువల్ ఫండ్ గురించి ఎలాంటి ఐడియా లేకపోయినా కూడా, ఇంతకుముందు ఏ ఇన్వెస్ట్మెంట్స్ లేకపోయినా కూడా, ఇది మొదట ఏమవుతుందంటే ఇప్పుడు నిప్పాన్ అనమాట. నిప్పాన్ది మనకు ఆఫీసెస్ ఉంటాయి. సో మీరు లోకల్గా ఒకవేళ ఆఫీసెస్ ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటే వెళ్ళండి, లేదా నేను మీకు ఆన్లైన్లోనే కంప్లీట్ చేస్తాను ప్రాసెస్. సో నేను అనంతపురం హెడ్ క్వార్టర్లో ఉంటాను. అనంతపురం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో చాలామంది నన్ను కలిసి దగ్గరుండి కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేసి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే మీకు ప్రాపర్ గైడెన్స్ లేకపోతే, ఒక డిస్ట్రిబ్యూటర్ కానీ ఒక అడ్వైజర్ సపోర్ట్ లేకుండా మీరు నేరుగా అప్లికేషన్స్లో చేసుకోవడం వల్ల మీ భవిష్యత్తులో మీ పోర్ట్ఫోలియో అనేది లాభదాయకంగా మంచి ఫండ్స్ తీసుకునే విధంగా అనేది ఉండకపోవచ్చు. సో చాలామంది వీడియోస్ చూసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అవైలబుల్ ఉన్నటువంటి చాలా అప్లికేషన్స్ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మీద చేసుకుంటూ ఉన్నారు. సో వాళ్ళు తిరిగి మళ్ళీ సలహాల కోసం మన దగ్గరికి వస్తున్నారు. నేను చాలామందికి చెప్పడం జరిగింది. అయితే మీరు మన ద్వారా రావడం వల్ల మీకు ఎన్నో సపోర్ట్స్ ఉంటాయి, లాభాలు ఉంటాయి. ఏ ఫండ్ మీద పెట్టాలి, అసలు ఎన్ని ఏళ్ళు హోల్డ్ చేయాలి, ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట. సో మీ ఏజ్ని బట్టి ఏ ఫండ్ మీకు సరిపోతుంది మ్యూచువల్ ఫండ్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. సో mutual fund investments అనేది ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్లో మనము మంచి రిటర్న్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో అంతేగాని ఒక సంవత్సరం కోసం, రెండేళ్ళ కోసం దయచేసి మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. సో సిప్ అయినా లంసమ్ అయినా, సిప్ అంటే మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఒక డేట్కు మనకు every month systematic investment plan పద్ధతిలో మన అకౌంట్ నుంచి కట్ అవుతుంది. అదే లంసమ్ అయితే మన దగ్గర ఉన్నటువంటి మొత్తాన్ని మనము ఒకసారిగా ఇన్వెస్ట్ చేస్తాం. సో ఏదేమైనా కానీ అడిషనల్ పర్చేస్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. మీరు మధ్యలో ఏదైనా డబ్బులు అడ్జస్ట్ అయితే మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. అయితే Mutual Funds అంటే ఈక్విటీస్ మీద ఇన్వెస్ట్మెంట్స్ చేయబడతాయి కాబట్టి కొంచెం మార్కెట్ ఒడిదుడుకులు ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మార్కెట్ డౌన్ అయినప్పుడు కొంచెం ఫండ్ తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతుంది. అంత మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. సో ఎందుకంటే మనం మన గోల్ వచ్చేసి లాంగ్ టర్మ్ కాబట్టి. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్ మనము రకరకాల ఇన్వెస్ట్మెంట్స్లో ఎయిట్ పర్సెంట్ కంటే మించి రిటర్న్స్ రాదు రాదు. అదే మ్యూచువల్ ఫండ్ అయితే మనకు twelve percent above investment returns వచ్చే అవకాశము ఉంటుందన్నమాట లాంగ్ టర్మ్లో. సో కాబట్టి మీరు మెంటల్గా మీరు టెన్షన్ పడద్దా పడాల్సిన అవసరం లేదు. మార్కెట్ పడిపోతుంది, ఏమవుతుందో, ఈ వీడియోస్ చాలా వస్తున్నాయి, కన్ఫ్యూజన్ వీడియోస్. దయచేసి ఆ వీడియోస్ నమ్మద్దండి. ఒకటే, మ్యూచువల్ ఫండ్ అనేది లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వస్తుంది, హోల్డ్ చేయండి, హ్యాపీగా మంచి రిటర్న్స్ తీసుకునే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నాను. నా మొబైల్ నెంబర్ ఇస్తున్నా, మీరు ఎవరైనా కాల్ చేయొచ్చు. సో మీరు అవుట్ ఆఫ్ ఇండియా ఉంటే మీరు వాట్సాప్ కాల్ ద్వారా కూడా చేయొచ్చు. సో ఆల్ ఓవర్ వరల్డ్లో మనకు చాలా కంట్రీస్లో కూడా సబ్స్క్రైబర్స్ మన ద్వారా ఇన్వెస్ట్మెంట్స్ చేయడం జరిగింది. మన వాళ్ళకు దగ్గరుండి అన్ని సలహాలు ఇచ్చి సపోర్ట్ చేస్తూ మనం వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మీకు కూడా అలాంటి సలహాలు, సపోర్ట్స్ కావాలంటే నాకు ఖచ్చితంగా కాల్ చేయండి. Thank you very much. Bye.